ఒకసారి యశోదక్క అడిగిందట స్వామీజీని,
ఆ!
ఏమని అంటే, అప్పుడప్పుడు కొంతమంది వచ్చేవాళ్ళు, వాళ్ళు
ఆ!
వాళ్ళకి దెయ్యం పట్టిందనో భూతం పట్టిందనో వాళ్ళని స్వామీజీ దగ్గర తీసుకొచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్.
స్వామి దగ్గర తీసుకొస్తే కాసేపట్లో విడిపించేసేవాళ్ళు స్వామీజీ. ఇలాంటి నేనే కొన్ని చూశాను, అలాగే అప్పుడప్పుడు జరుగుతూనే ఉండే అనమాట. అయితే అక్క అడిగిన ప్రశ్న ఏంటంటే, స్వామీజీ మీరు ఆ దెయ్యాలని భూతాలని వాళ్ళ నుంచి తీసేస్తారు కదా,
హ్మ్.
అవన్నీ ఎక్కడ పోతాయి, ఎక్కడ ఉంటాయి, మీరు వాటిని ఏం చేస్తారు అని అడిగిందంట.
హ్మ్.
అడిగితే స్వామీజీ చెప్పారంట, ఎక్కడ పోతాయమ్మా, ఏం చేస్తాను, అక్కడ మన కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ వాటి మీద కూర్చొని ఉంటాయి.
హ్మ్. <laughs>
అమ్మ బాబోయ్, దెయ్యాలన్నీ అక్కడే కూర్చుంటాయా అనుకుందనమాట యశోదక్క.
ఆ!
అప్పుడు మళ్ళీ స్వామీజీ అన్నారంట, వాళ్ళు
హ్మ్.
అన్నదానం జరిగినప్పుడు మీరు ఆదివారం ఆదివారం భక్తులందరూ భోజనాలు చేసేసి ఎంగిలాకులు తీసుకెళ్ళి అక్కడ వేస్తారు కదా, ఆ ఎంగిళ్ళు తింటాయంటండి.
హ్మ్.
అది ఆ ఎంగిళ్ళు తిని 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 వాటి కర్మ అక్కడితో సరిపోయి మళ్ళీ వాటికి ఇంకో జన్మ వస్తుంది అనమాట.
ఆ!
అర్థమైందా?
కానీ అంకల్ కొంచెం కూడా ప్రసాదం విసిరేయకూడదు అని మొత్తం మనం క్లీన్ చేసి ఏసేస్తాం కదా అంకల్ అప్పుడు?
అదే ఆ ఎంగిళ్ళే అంటున్నాను కదా, అంతే.
ఆ! అంకల్. ఎంగిలే. ఆ! అంతే.
దాంతో అంటే అందులోనే అంత మహత్యం ఉందన్నమాట నేను చెప్పేది అది.
ఆ!
ఇప్పుడు శివబాలయోగి దగ్గర పెట్టిన ప్రసాదం, మనం ప్రసాదం తింటున్నాం, మనకు వస్తుంది.
భక్తుల ఎంగిలి అని. ఆ!
ఆ ఆకు మనం తిన్నాక అక్కడ పడేస్తే వాటి నుంచే వాటికి సంతృప్తి చిక్కుతుంది అనమాట. ఆ ఎంగిలాకుల నుంచే, దాని నుంచే వాటికి మళ్ళీ మోక్షం వస్తుంది అనమాట.
హ్మ్. ఆహా!
ముందుకు మళ్ళీ ఇంకో జన్మ వచ్చి పోతుంటాయి అనమాట.
హ్మ్.
యోగి ప్రసాదంలో అంత మహిమ ఉంటుంది అనమాట.
ఆ!
అర్థమైందా?